హలో అండి అందరికీ. ఎల్లుండి బుధవారం. ఆ రోజే మనకు వినాయక చవితి వస్తుంది కదా! ఇంక అందుకే ఈరోజంతా కూడా ఇల్లు దుమ్ము దులిపేశాను. మొత్తం కూడా నీట్‌గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా అలాగే curtains, door mats, bedsheets, pillow covers అన్నీ కూడా ఉతికేశాను. నేను ఇలా చేసుకుంటున్నానని చెప్పి మా అత్తమ్మ అయితే వంట చేసేసారు ఈ లోపల. ఈ రైస్ వచ్చి పాలకూర రైస్ అండి. పాలకూర ఉంటుంది కదా! దాంతో అయితే చేశారనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం. ఇలా ఇట్లాంటి ఫ్రైడ్ రైస్ లాగా జస్ట్ చేసి ఒక బాక్స్‌లో పెట్టిచ్చేస్తే మంచిగా తినేస్తారు. మా అత్తమ్మ ఇంతకుముందు కూడా చాలాసార్లు చేశారు. నేను అప్పుడు వీడియో తీయలేదు. ఒక పక్క రసం కూడా చేసేసారు. ఒక అన్నం మటుకు నేను వండాను. ఒక two three days back వంట రూమ్ నీట్‌గా క్లీన్ చేసుకున్నాను. బొద్దింకలు చాలా ఉన్నాయి. భలే ఇబ్బంది పడిపోయానండి. చిరాకు వచ్చేసింది. ఇంకా అలాగే పిల్లలకైతే ఇంకా బాక్సుల్లో పెట్టేసి నేనైతే స్కూల్‌కి వెళ్తున్నాను పిల్లలకి లంచ్ ఇవ్వడానికి. నేను మూడు నెలల నుంచి ఈ సైకిల్‌ని తెగ వాడేస్తున్నాను. ఆహ్, ఇంకా వచ్చే వీడియోస్‌లో ఏదైనా ఒక లాంగ్ వీడియోలో కూడా షేర్ చేసుకుంటాను. ఇంకా అక్కడ ఒక చిన్న కవర్ ఉందని ఏమనుకుంటున్నారా? లైనింగులు తీసుకోవాలి. అక్కడి నుంచి స్కూల్లో పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి, అక్కడి నుంచి షాప్‌కెళ్ళి లైనింగ్ తీసుకొని, అక్కడి నుంచి ఇంకో దగ్గరికెళ్ళాలి. అప్పుడు ఇంటికొస్తాననమాట. ఓకేనా? పిల్లలు వచ్చేసారు, క్యారేజ్ ఇచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.